Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకు అదృష్టం పెట్టే ముందు కనిపించే సంకేతాలు ఇవే. కొంతమందిని అనేక సమస్యలు బాధిస్తూ ఉంటాయి. ఆ సమస్యలు ఆర్థిక సమస్యలు ఒకటి. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. తన సమస్య అనేది తీరని లోటుగా కొంతమందికి ఉండిపోతుంది. ఆర్థిక సమస్యలు పోయి అదృష్టం పట్టే ముందు కనిపించే సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. అయితే లక్ష్మీదేవిని సంపదల దేవతగా పరిగణిస్తూ ఉంటాం. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే చాలు ఎవరైనా ధనవంతులు అవుతారని, తమ జీవితాంతం సంతోషంగా ఉంటామని, తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుందని నమ్ముతారు. మనసులో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలను తీసుకొస్తుంది. అవేంటో ఇప్పుడు మనం చూద్దాము. ఇంట్లోకి నల్ల చీమలు గుంపుగా చేరి ఏదైనా వస్తువుని తినటం ప్రారంభిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని అర్థం. ఈ విషయాన్ని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఉదయాన్నే లేవగానే అనుకోకుండా ఒక తెల్లని పక్షి కనుక మనకి కనిపిస్తే లేదా ఆ పక్షి గూడు కట్టుకుంటూ కనిపిస్తే అది చాలా శుభసూచకంగా ఉంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును నరికితే దానివల్ల అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మరొకటి ఏంటంటే, మూడు బల్లులు కనుక ఇంట్లో ఒకచోట కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుందని అర్థం అన్నమాట. ఉదయం నిద్ర లేవగానే అకస్మాత్తుగా చెరుకును కనుక చూసినట్లయితే అది కూడా మనకి సంపాదన తెచ్చిపెట్టే సంకేతంగా గుర్తించవచ్చు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుక్క కనిపించినా సరే అదే చాలా శుభ సంకేతంగా పెద్దలందరూ భావిస్తూ ఉంటారు. మనకి మంచి జరుగుతుందని, మనం కుబేర్లు కాబోతున్నామని, మన ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు వస్తున్నారని చాలామంది మన శాస్త్రజ్ఞులు అలాగే జ్యోతిష్యులు నమ్ముతూ ఉంటారు. అలాగే బంగారం కల్లోకి వస్తే వాటిలో చాలా సంపద మరియు విజయానికి సంబంధించిన కలలు అయితే కలలో కనుక ఆరు విషయాలను చూసినట్లయితే అదృష్టం కలిసి వస్తుందని చెప్తున్నారు. ఇక ఇంట్లోకి ధనం రావడం ఎవ్వరూ ఆపలేరు. అపార సంపదలు మన జీవితంలోకి వస్తాయని ఆ సంకేతాలు చెప్తున్నాయి. అలాగే ధాన్యాలను భూమి యొక్క పుష్కలమైన వరాల్లో ఒకటిగా పరిగణించబడతాయి. అలాగే కలలో ధాన్యం వస్తే ధాన్యాల గురించి కలలో కనపడటం వల్ల అదృష్టం మనకి సమృద్ధిగా ఎదురు చూస్తుందని అర్థం. అలాగే మన కలలో కొబ్బరికాయ కనుక కనిపించినట్లయితే ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన ఆ కొబ్బరికాయ కనిపిస్తే మనకి సంపదల్ని మన ఇంట్లో అడుగు పెడుతుందని అర్థంగా భావిస్తారు.
లక్ష్మీదేవి మా ఇంట్లోకి వస్తుందని తెలియజేసే సంకేతాలు ఇవే. ఈ సంకేతాలన్నీ మనకి కలలో కనపడినా కనపడకపోయినా కష్టపడి పనిచేస్తున్న వారికి ఈ రోజు కాకపోతే రేపైనా ఫలితం తప్పక లభిస్తుంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.